Hi, hello, నమస్తే, welcome back to our channel. నేను మీ Vaishu. Co living, live in relationship ఈ రోజుల్లో, ఈ మధ్య కాలంలో ఆల్మోస్ట్ చాలామంది పెళ్లి కంటే ముందు లివిన్లో ఉంటే బెటరు, ఒకరినొకరు అర్థం చేసుకోవడానికి బాగుంటుంది అని చూస్తున్నారు. మరి అది మంచిదా కాదా, దానివల్ల ఉండే ప్లస్ పాయింట్ ఏంటి, నెగిటివ్స్ ఏంటి, ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Rajini Ramaa గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello, నమస్తే.
నమస్తే. So co living, live in relationship, పెళ్ళికి ముందు భేదాభిప్రాయాలు రాకుండా పెళ్లి తర్వాత ముందే ఒకసారి లివిన్లో ఉంటే వాళ్ళ అలవాట్లు ఏంటి, వాళ్ళు ఏం చేస్తారు, మనతో పాటు ఉంటే మనకు సెట్ అవుతుందా లేదా అని చూద్దామని చాలామంది కపుల్స్ ఈ మధ్య అది ఫాలో అవుతున్నారు. దానివల్ల చాలా ప్రాబ్లమ్స్ కూడా వస్తున్నాయని చూస్తున్నాం. ఏంటి మ్యామ్ దానివల్ల ఉండే పాజిటివ్స్ అండ్ నెగిటివ్స్ ఎలా ఉంటాయి?
ఇది కొంతమందికి సక్సెస్ అయింది, వాళ్ళ లైఫ్లు బాగుంటున్నాయి.
ఓకే.
ఏది లివింగ్ రిలేషన్షిప్లో ఉండి కొంతకాలం పెళ్లి చేసుకున్న వాళ్ళు బాగానే ఉన్నారు కొంతమంది.
ఓకే.
కొంత మిగతా వాళ్ళు కొంతమంది బాగాలే, కొంతమందే బాగున్నారంటే మిగతా వాళ్ళు బాగాలేదు. ఎందుకు చెప్పు, గెస్ చేయగలవా?
ఓకే. తర్వాత కూడా భేదాభిప్రాయాలు రావచ్చు కదా.
భేదాభిప్రాయాలు కాదు, ఆలోచనలు.
ఓకే.
ఆలోచనలుతోనే ఉంది ఒక ఏ పనైనా సరే. ఇది మంచిగా ఆలోచిస్తే మంచిగా జరుగుతుంది.
ఓకే.
మనం వెధవ బుద్ధితో ఆలోచిస్తే వెధవతనంగా తయారవుతాయి ఆ పనులైనా ఆ విషయాలైనా.
రైట్.
అవునా?
అవును.
సరిగ్గా ఆలోచిస్తేనే కదా, పాజిటివ్గా వెళ్తేనే కదా. ఇప్పుడు ఇది మనం ఇంపోర్ట్ చేసుకున్నాం ఎక్కడి నుంచో, ఈ దరిద్రాన్ని ఇంపోర్ట్ చేసుకున్నాం.
అవును. ఇంపోర్ట్ చేసుకున్నాం.
చేసుకున్నప్పుడు ఇది మనకి దరిద్రమైంది, అక్కడ కరెక్ట్.
కరెక్ట్.
అక్కడ ఎందుకు కరెక్ట్ అయింది అది ఆలోచించారా ఎప్పుడన్నా? ఆహా బాగుంది, విచ్చలవిడిగా దేశదిమ్మర్లాగా శుభ్రంగా తిరగచ్చు అని చెప్పి అదొక్కటే మీరు తీసుకున్నారు, అదే ఫాలో అవుతున్నారు, చివరికి నాశనం అవుతుంది.
ఓకే.
ఇది ఇలా ఎందుకు నాశనం అవుతుంది అని ఎవరన్నా ఆలోచించారా? మరి కొంతమంది బాగానే సక్సెస్ అయ్యారు, ఎందుకు సక్సెస్ అయ్యారు అనేది ఆలోచించారా? నేను చెప్తా ఈ డిఫరెన్స్. వీళ్ళు పెళ్లి చేసుకుని పిల్లల్ని కానీ చక్కగా జీవితాన్ని సాగిస్తున్న వాళ్ళు ఉన్నారు, నాకు తెలుసు, చక్కగా ఉన్నారు.
అవును.
ఎందుకు వాళ్ళు చక్కగా ఆలోచించారు. ఇది ఎక్కడి నుంచో ఇంపోర్ట్ చేసుకున్న వాళ్ళు వీళ్ళు చేసుకున్నది, వాళ్ళిద్దరూ కూడా ఇంపోర్ట్ చేసుకున్నదే.
అవును.
కానీ ఒకళ్ళు సక్సెస్ అవుతున్నారు, ఒకళ్ళు ఫెయిల్ అవుతున్నారు అంటే రీజన్ ఏంటంటే అక్కడ ఆ విషయాన్ని సరిగ్గా అర్థం చేసుకున్నారు.
ఓకే.
ఇది ఎందుకు చేస్తున్నాము, ఎందుకు చెయ్యాలి ఈ రిలేషన్షిప్ అనేది వాళ్ళకి బాగా తెలుసు.
ఓకే.
తెలిసారు కాబట్టి సరిగ్గా వెళ్ళారు ఆ పాత్రలో. అర్థమైందా? సరిగ్గా వెళ్ళారు కాబట్టి వాళ్ళకి అన్ని విషయాలు కలిశాయి, చేసుకున్నారు, పిల్లలు పుట్టారు, చక్కగా ఉంటున్నారు.
ఓకే.
వీళ్ళు ఎవరైతే ఫెయిల్ అయ్యారో వాళ్ళేంటి అసలు విషయ పరిజ్ఞానమే లేదు అక్కడ, ఇంకా అవగాహన ఎక్కడ వస్తుంది?
ఓకే.
ఉండదు. ఏదో ఇప్పుడు ఒక వస్తువు బాగుంటుందమ్మా, బాగుంది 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 తెచ్చేసుకుంటాం, దాని దాని డిజైన్ బాగుంటుంది, షేప్ బాగుంటుంది, అబ్బా భలే దగ దగలాడిపోతే తెచ్చుకుంటాం.
హ్మ్.
కానీ అంతవరకే ఆలోచిస్తాం మనం, దాని లోటుపాట్లు మనం ఆలోచించం. కొద్ది రోజులు అయిన తర్వాత అది పెయింట్ పోతుందా, విరుగుతుందా, పగులుతుందా, బీట్లు ఇస్తాయా, ఇవన్నీ మనం ముందు ఆలోచించం.
ఓకే. హ్మ్.
అసలు అది అంత ఇదిగా తయారు చేశాడు, దానికి అంత కాస్ట్ పెట్టాడు, ఎందుకు పెట్టాడు అని అన్నీ ఆలోచించినట్టయితే మనం కొనుక్కోవాలా లేదా మనం ఆలోచిస్తాం.
అవును.
ఎక్కడుంది ఇక్కడ? ఆలోచనలోనే కదా ఉంది.
హ్మ్.
సరైన ఆలోచన చెయ్యకపోవటం వల్ల మనము అలాంటి వస్తువు తెచ్చుకుంటాము, తొందరలోనే అది ఏదోటి అవుతుంది.
యెస్.
కలర్ పోవడమా, విరగడమా, పగుళ్ళు రావడమా, లేకపోతే ఉపయోగపడకపోవటమా అనేది జరుగుతుంది.
హ్మ్. అవును.
ఇంకా అలా పెట్టుకుని కూర్చోవాలి దాన్ని. తర్వాత పశ్చాత్తాపడితే లాభమే ఉంది, దాన్ని డబ్బులు పోయాయి, అనవసరంగా తెచ్చాం అనిపిస్తుంది. అలాగే ఇది కూడా సరైన ఆలోచన, సరైన అవగాహన లేకుండా ఇది ఇది అసలు ఎలా మనం ఏ పాత్లో వెళ్ళి ఎలా దీన్ని ముందుకు తీసుకెళ్ళాలనేది తెలియకపోవడమే.
ఓకే.
ఈ రిలేషన్షిప్లో ఉండి మనము దీన్ని ఎందుకు రిలేషన్షిప్లో ఉన్నారు నువ్వు చెప్పావు, అన్నీ బాగుంటే పెళ్లి చేసుకుందాము అనే ఆలోచన అసలు ఇక్కడ ఎక్కడ చేస్తున్నారు?
హ్మ్. ఓకే.
చేయట్లా. అవసరాలు తీర్చుకుంటున్నారు, డబ్బులు ఖర్చు పెట్టుకోవడం, ఒకరికొకళ్ళు తిరగడం, సిగరెట్లు తాగడం, మందు తాగడం, ఇష్టం వచ్చినట్టు పొరలడము, ఇవి చేస్తున్నారు తప్ప అసలు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఎక్కడ అర్థం చేసుకుంటున్నారు మీరు? అసలు ఒకళ్ళ గురించి ఒకళ్ళు ఏం తెలుసుకుంటున్నారు?
ఓకే.
ఒకవేళ తెలుసుకోవటం అది నిజమైతే ఎందుకు విడిపోతున్నారు మరి? ఎన్ని ఎంత శాతం పెళ్ళిళ్ళు చేసుకుంటున్నారు?
అంటే సెట్ అవ్వట్లేదని తెలుసుకొని విడిపోతున్నారు.
ఏ ట్రాష్. సెట్ అవ్వకపోవడం కాదు, సెట్ అయ్యేలాగా మీరు అసలు ఆలోచనలు చేయటం లేదు.
ఓకే.
ఓకే, ఇప్పుడు పెద్దవాళ్ళు చూసింది వద్దు, వాళ్ళకి అసలు ఏం తెలియదు, సన్నాసులు, పెళ్లి చేయలేరు, వాళ్ళకి చేత కాదు.
హ్మ్.
మరి మీరు చూసుకుంటున్నారుగా, అవి ఫెయిల్ అవుతున్నాయి లవ్లు. సరే కొత్తది కనిపెట్టారు, కొన్నాళ్ళు కలిసి ఉంటే అబ్బో బాగా తెలుసుకుంటాం.
హ్మ్. అవును.
అసలు ఇందులోనే మ్యాక్సిమం ఫెయిల్ అవుతున్నారు. ఇంకా లవ్ మ్యారేజెస్ అయినా కొన్ని సక్సెస్ అవుతున్నాయి, అరేంజ్డ్ మ్యారేజెస్ అయినా కొన్ని సక్సెస్ అవుతున్నాయి. ఇది కదా కంప్లీట్గా డ్యామ్ ఫెయిల్ అవుతుంది.
ఓకే.
సక్సెస్ అయింది చాలా తక్కువ శాతం.
హ్మ్.
ఏంటంటే సరైన వేలో దీన్ని తీసుకెళ్ళట్లేదు, సరైన పద్ధతిలో దాని గురించి ఆ రిలేషన్లో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, ఏం చేయాలి, మనం నెక్స్ట్ పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నాం కాబట్టి మంచి ఆలోచనలు చేయాలి, ఒకళ్ళని ఒకళ్ళు అర్థం చేసుకోవాలి, తన అలవాట్లేంటి, తన బుద్ధులేమిటి, తన వ్యసనాలేంటి, తన ఫ్యామిలీ ఏంటి, ఏ యాంగిల్లో ఎలా బిహేవ్ చేస్తాడు అనేదే కదా తెలుసుకోవాలి.
హ్మ్. యెస్. హ్మ్. అవును.
కలిసి ఉన్నప్పుడు అన్నీ కనిపిస్తాయి కదా. నేను ఒక వీడియోలో చెప్పాను, లవ్ అయినా అరేంజ్డ్ అయినా పెళ్లి నుంచే కలిసి ఉండటం అనేది స్టార్ట్ అవుతుంది కాబట్టి రెండిట్లోనూ ఫెయిల్యూర్స్ వస్తున్నాయని చెప్పుకున్నాం.
కనిపిస్తుంది. హ్మ్. అవును.
ఇందులో ఎందుకు రావాలి?
నువ్వు అనుక్షణం ప్రతి యాంగిల్లో నిమిషం నిమిషం కనిపెడుతున్నావు కదా, ఒకళ్ళనొకళ్ళు కనిపెడుతున్నారు.
అవును.
కనిపెడుతున్నప్పుడు ఫెయిల్ అవ్వాల్సిన అవసరం ఏముంది? ఓ ఎస్ కుదరలేదు, వద్దు వచ్చేస్తున్నాం.
హ్మ్.
కానీ అన్నీ బాగున్నాయి, వాడే జీవితం వెళ్ళిపోయి పెళ్లి చేసుకుని తెగతంపులు చేసుకుని వెనక్కి వస్తున్నారుగా.
వస్తున్నారుగా.
ఇదేగా ఫెయిల్యూరు. అంటే నచ్చకపోతే ముందుగానే వెళ్ళటం అనేది అది వేరు, బేస్ అయి ఉన్నారు దాని మీద.
హ్మ్. ఓకే.
కానీ అక్కడికి వెళ్ళి పెళ్లి చేసుకుని కుదరక తన్నుకుని విడాకులు ఎందుకు తీసుకుంటున్నారు? ముందు కలిసింది తర్వాత ఎందుకు కలవట్లేదంటే సరైన ఇది ఆ రిలేషన్షిప్ గురించి లివింగ్లో ఉన్నటువంటి విషయాలు వాళ్ళకి అవగాహన లేవు.
హ్మ్.
దీన్ని ఎలా తీసుకెళ్ళాలి ముందుకి అనేది లేదు.
ఓకే. హ్మ్.
ఫారిన్ కంట్రీస్లో దీని గురించి వాళ్ళకి బాగా అవగాహన ఉంటుంది.
ఓకే.
ఇంకోటి వాళ్ళ పెళ్ళిళ్ళు కూడా దాదాపు అలాగే ఉంటాయి కాబట్టి అది వాళ్ళకి సెట్టు, మనకి సెట్ కావు అంతే.
హ్మ్. కాదు. మన సనాతన ధర్మం వేరు.
ఇప్పుడు మన సౌత్ ఇండియన్స్ మనకి వేడి ఎక్కువ ఉంటుంది, మనం ఏం తింటాం?
హ్మ్.
రైస్ తింటాం, తర్వాత కొంచెం కాటన్ బట్టలు ఎక్కువ వాడతాము, అవునా?
అవును. హ్మ్.
మరి నార్త్లోనేమో ఉలెన్స్ వాడతారు, చపాతీ గోధుమలు అలాంటివి ఎక్కువ తింటారు.
కరెక్ట్.
ఎందుకు? వాతావరణం ఇక్కడ సెట్ కాదు.
అవును.
మనం వెళ్ళి ఆ వేషాలు వేస్తే మనకు సెట్ కాదు, వాళ్ళు వచ్చి ఈ వేషాలు వేస్తే వాళ్ళకే సెట్ కాదు.
హ్మ్.
అందుకని ఎవరిదాళ్లే తింటాం, ఎవరిదాడే బట్టలు అదేంటి ఉలేనా కాటనా అనేది కట్టుకుంటాడు.
ఓకే. ఇ అవును.
అంతేగాని ఒకరిదొకటి పాటిస్తే సెట్ అవ్వదు. అలాగే ఫారిన్ కంట్రీలో ఉన్న కల్చరు అక్కడ సెట్, ఇక్కడ సెట్ కాదు.
ఓకే. హ్మ్. ఒక్ అది లివ్ ఇన్ రిలేషన్‌షిప్ గురించి. ఒకవేళ కో లివింగ్‌కొస్తే ఇద్దరం ఫ్రెండ్స్ కలిసుందాం అని చెప్పి ఒక రూమ్‌కి తీసుకొస్తే, అప్పుడు తెలియకుండా లేకపోతే తన ఇష్టానికి నా ఫ్రెండ్ అని చెప్పేసి ఇంకొకరిని తీసుకొచ్చి ఆ రూమ్‌లో పెడితే, వాళ్ళు ఈ అమ్మాయిని ఏదో ఒకటి చేసేసి ఎళ్ళిపోతే అది కూడా ఒక ప్రాబ్లమే గదా! ఇలాంటి ఆలోచన ఎందుకు ఉండట్లేదంటారు?
ఇప్పుడు ఇది కూడా మనం ఇంపోర్ట్ చేసుకున్నది ఈ దరిద్రాన్ని కూడా.
ఓకే.
ఇంతకుముందు విన్నావా మనం ఎప్పుడైనా? నువ్వు కూడా పుట్టి ఇరవై ఏళ్ళన్నా అయ్యి ఉంటుంది కదా, ఎప్పుడన్నా ఇరవై సంవత్సరాల్లో విన్నావా?
లేదు.
లేదు కదా.
హ్మ్.
ఆహా మా వాళ్ళ ఒక పెళ్ళయిందంట అని పెళ్ళికి వెళ్ళి వచ్చావే తప్ప ఈ దరిద్రపు వ్యవహారాలన్నీ మనం విన్నామా?
హ్మ్.
ఒక లవ్ మ్యారేజ్ అంట అని వింతగా విన్నాం మహా అయితే.
హ్మ్. అవును.
ఇలాంటివి అసలు లేవు, కొత్తగా పుట్టుకొచ్చాయి.
ఓకే.
అంటే కరోనా <laughs> ఎలా వచ్చిందో, కరోనా వచ్చినట్టు కోవిడ్ వచ్చినట్టు ఇంకో రోగ రోగాలు చాలా ఉన్నాయి, పేర్లు ఎందుకులే మనకి.
హ్మ్. అవును.
ఈ కోవిడ్ బయట నుంచి ఇంపోర్ట్ అయ్యి వచ్చినట్టు ఇవన్నీ ఇలాంటివి కూడా ఇంపోర్ట్ అయ్యి వచ్చినాయి అనమాట.
హ్మ్.
మాయ రోగాలు, అవి రోగాలు, ఇవి మాయ రోగాలు. అలా ఇంపోర్ట్ అయ్యి వచ్చినాయి కాబట్టి వీళ్ళకి స్టైల్గా గొప్పగా ఫ్యాషన్గా ఉంది.
హ్మ్.
వీళ్ళే కోలివింగ్ కూడా దానికి తగ్గట్టు డబ్బు ఎలా సంపాదించాలని అడ్డదారులు తొక్కి ఏ దారి దొరికితే ఆ దారిలో బిజినెస్ చేసి అడ్డదారిలో డబ్బులు సంపాదించి కోట్లు సంపాదించి ఈ బిల్డింగుల మీద బిల్డింగులు కట్టి కోట్ల మీద కోట్లు కట్టి ఇంకా ఏమైనా చేస్తున్నారు.
హ్మ్. హ్మ్.
అడ్డదారిలో డబ్బు సంపాదిస్తున్నారు కాబట్టే ఇప్పుడు మరి డబ్బులు బాగా ఎక్కువైపోయింది జనానికి.
హ్మ్.
ఈ కోలివింగ్ హాస్టల్స్ ఇవన్నీ బిజినెస్లు వాళ్ళు చేస్తున్నారు చేస్తున్నారు కాబట్టి వీళ్ళు వెళ్ళి పొలమని వెళ్తున్నారు.
హ్మ్. ఓకే. హ్మ్. ఆ ట్రాప్‌లో ఎందుకు పడుతున్నారు జనం అసలు?
బాగుంది వీళ్ళకి, it's nice fashion passion, మరి లేకపోతే చాలా కంఫర్టబుల్గా ఉంది.
okay. హ్మ్.
ఏ సమానత్వం, అమ్మాయితోనే ఎందుకు కలిసి ఉండాలి నేను?
ఓకే.
ఏ అబ్బాయితో ఉంటే ఏమవుతుంది?
హ్మ్.
ఏమీ అవ్వదు. ఏం అవ్వదా? ఏం అవ్వదా చెప్పండి? అవునా? అవుతుందా? అందుకని వెళ్తున్నారు కోలివింగ్కి. ఏమవ్వదు మాకు, మేము సమానం, అబ్బాయిలతో పాటు సమానం.
హ్మ్.
చాలాసార్లు చెప్పాను, చాలా మంది కూడా చెప్పారు, ఎప్పటికీ సమానం కారు.
హ్మ్.
ఎక్కువ తక్కువ అనే మన ట్రీట్మెంట్ ఇచ్చే ట్రీట్మెంట్లో అట్లా భావించి నువ్వు తక్కువ అని చూడకూడదు అన్నారే కానీ సమానం అనేది వేరు.
హ్మ్. ఓకే.
ఎందులో సమానం అవుతారు? ఈ జెండర్ విషయంలో అయితే అస్సలు సమానం కారు.
ఓకే.
ఇంకొకటి, జరుగుతున్న అన్యాయాలు, అక్రమాలు, ఈ నేరాలు చూస్తుంటే మరి బలైపోతున్నది ఎవరు?
హ్మ్.
చంపినా తనే జైలుకి వెళ్తుంది, చచ్చినా తన జీవితం ముగిసిపోతుంది.
అవును.
అంటే రెండు విధాల తనకే అన్యాయం జరుగుతుందా లేదా?
జరుగుతుందిగా.
ఇప్పుడు చంపితే వాడు చేస్తాడు, అది పక్కన పెడదాం.
హ్మ్.
ఒక ఆడపిల్ల పువ్వుతో పోలుస్తారు.
కరెక్ట్.
నువ్వు వెళ్ళి జైల్లో కూర్చుంటే పువ్వులాగా ఇంట్లో ఉండాల్సింది నీడపట్టున నువ్వు జైల్లో ఉన్నావు అని అనుకుంటారా లేదా?
అనుకుంటారుగా.
ఏ రోజుల్లోనైనా ఈ మాటలు అనుకుంటారు. ఇవిడేంటి ఈ మాటలు ఈ రోజుల్లో చెప్తుందంటే, ఎస్, ఈ మాటలు ఎవర్ గ్రీన్ మాటలు ఇవి.
హ్మ్.
ఏ రోజుకైనా సరే ఆడపిల్లలు, ఆడవాళ్ళు కాస్త సున్నితంగా ఒక పక్కన ఏమంటారంటే ప్రశాంతంగా రెస్ట్గా ఉండాలని ఏదో ఒక సమయంలో కోరుకోరా?
అనుకుంటారు.
ఎందుకు? ఏ మగాళ్ళలాగా ఎగరచ్చుగా, ఇరవై నాలుగు గంటలు బూటు ప్యాంటు వేసుకుని తిరగచ్చుగా.
తిరుగుతున్నోళ్ళున్నారు గదా మ్యామ్.
ఎక్కడ తిరుగుతున్నారు? ఇంటికి రాగానే అమ్మ మీద చూపిస్తారుగా, ఇంత నిక్కర వేసేసుకుంటారు.
హ్మ్.
బయటకు వెళ్ళినప్పుడు గొట్టాల్లాగా జీన్స్ వేసుకుంటారు, ఇంటికి రాగానే ఇంత నిక్కర వేసుకుంటారు. నాన్నున్నా, అన్నున్నా, తమ్ముడున్నా, తాతన్నా, బాబాయ్ అన్నా ఇంతంత నిక్కర్లు వేసుకుని వాళ్ళు ఒళ్ళో కూర్చుంటారు.
హ్మ్.
అంత గారాబం అనమాట ఇక్కడ, ఇంత ఇంత సుకుమారం, ఇంత ముద్దు అని వాళ్ళు ఫీల్ అవుతారు.
హ్మ్. యెస్.
చూసే వాళ్ళకి ఎంత ఎబ్బెట్టుగా ఉంటుందో అది. బయటకేమో పెద్ద మెచ్యూర్డ్ లెవెల్స్ అనమాట.
హ్మ్.
జీన్స్ వేసుకోవడం, ఇంకోటి వేసుకోవడం, ఇంకోటి వేసుకోవడం, వాళ్ళతో సమానంగా నీ జీన్స్ నేను వేసుకున్నాను అంటే మగవాళ్ళ శరీర ఆకృతికి సంబంధించి తగినట్టుగా అవి తయారు చేశారు.
హ్మ్. హ్మ్.
అసలు ఆ జీన్స్ అనేది మన మన బట్ట కానే కాదు. అదేంటంటే రష్యాలో దీనికి ఒక కథ ఉంది.
ఓకే.
రష్యాలో గనుల్లో భూమి లోపల వర్క్ చేసేటప్పుడు అక్కడ నియంతృత్వపు స్వభావాలు, అటువంటి ధోరణులు ఉండేవి.
హ్మ్.
బానిసత్వపు ఇదిగా వర్క్ చేయించేవారు. ఎన్నో నెలల తరబడి ఇంటికి వెళ్ళేవారు కాదు, అక్కడ గనుల్లోనే వాళ్ళతో చేయించేవారు.
హ్మ్. ఓకే.
అప్పుడు వాళ్ళకి బట్టలు వాషింగ్ కష్టము, తర్వాత ఏ బట్టలు వేసుకున్నా అరిగిపోయి చిరిగిపోతాయి వాళ్ళకి.
హ్మ్. ఓకే.
అందుకని ఒక ఒక క్లాత్ని కనిపెట్టారు వాళ్ళు.
హుహు.
కనిపెట్టి ఇంకొకటి ఏంటంటే జీన్ అంటే ఈ గుర్రం మీద వేస్తారు ఒకటి జీన్, దాన్ని కూడా జీన్ అంటారు.
అవును. హ్మ్.
లైక్ అటువంటి దా మెటీరియల్తోనే తయారు చేసేవారు అప్పట్లో.
ఓకే.
అది తర్వాత తర్వాత మార్పు చెంది ఇప్పుడు ఇప్పుడు మీరు వేసుకుంటున్న ఈ జీన్స్లోకి వచ్చింది ఆ క్లాత్.
హ్మ్. హ్మ్.
అసలు వేరే ఉండేది.
ఓకే.
వాటితో ప్యాంట్ తయారు చేస్తే దాన్ని జీన్స్ అన్నారు.
హుహు.
ఎందుకు అని అంటే కొంచెం గుర్రం మీద వేసే జీన్ మెటీరియల్ని మిక్స్ చేసి చేస్తే చిరగదు, అరగదు, కరగదు.
ఓకే.
కావాలంటే ఏమన్నా ఆ గనుల్లో పనిచేసినప్పుడు మురికి అంటుకుంటుంది, దానికి ఆగటం కోసమే అలా తయారు చేసేవారు జీన్స్, దాన్ని జీన్స్ అన్నారు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు అది ఫ్యాషన్ అయిపోయింది తెలుసా? పూర్వాపరాలు తెలుసుకుని మనం ఇప్పుడు అది అది ఇప్పుడు తెలిసిన వాళ్ళు అసహించుకుంటారు జీన్స్ని,
అవును.
తెలియని వాళ్ళు ఫ్యాషన్ స్టైల్ అబ్బో మేము కూడా వేసుకున్నాం అదనమాట దాని కదా.
హ్మ్.
ఇప్పుడు అది అది మగవాళ్ళకి గనుల్లో పనిచేసే వాళ్ళకి సూటబుల్. అది సున్నితంగా ఉండే అమ్మాయిలు ఇరికించుకొని కాళ్ళు అందులో ఒక ఒక కొన్ని జీన్స్ చూసారంటే చాలా గట్టిగా ఉంటాయి, అది కాలు బలవంతంగా లోపల పెట్టాల్సి వస్తుంది, గబక్కన వేసుకుంటే వేసుకోలేరు కదా.
హ్మ్. హ్మ్. స్కిన్నీ జీన్స్. హ్మ్.
స్కినీ జీన్స్ కాదు, అది ఆ క్లాతే చాలా లావుగా ఉంటుంది, తొడుగులాగా, అది పైకి రాదు, మన కాలుని లోపల పెట్టి దోపాలి తప్ప అది అది రాదు దానికే, అది అంత ఫిట్గా టైట్గా ఉంటుంది.
హ్మ్. ఓకే. అది. హ్మ్. హ్మ్.
అది గనుల్లో వాళ్ళకి అలాగే తయారు చేసేవారు. అలాంటివి అమ్మాయిలకి సౌకర్యవంతంగా ఉంటాయా?
అందుకే ఇప్పుడు మార్చారు కదా మ్యామ్. జీన్స్‌లు కూడా లూజ్ లూజ్‌గా వస్తున్నాయి.
లో చెప్పేది అదే, మార్చుకుని వేసుకుంటున్నారు, అది వేరే విషయం.
హ్మ్.
అసలు అది మగవాళ్ళకి బయటకు వెళ్ళే పనులు చేసే వాళ్ళకి కంఫర్ట్ అని మగవాళ్ళకి తయారు చేశారు.
ఓకే.
మెల్లమెల్లగా అమ్మాయిలకి తయారు చేశారు డిఫరెంట్గా.
హ్మ్.
ఓకే, ఫ్యాషన్ పేరుతో ఇంకో రకంగా సున్నితంగానే తయారు చేశారు అనుకుందాం.
హ్మ్.
ఏమైనా సరే అందులో ఎంత కంఫర్ట్ ఉందో మరి వేసుకునే వాళ్ళకి తెలియాలి. ఓకే, అది అర్థం చేసుకోవాలంతే, దీన్ని వాదన ఏమి కాదు ఇది.
హ్మ్. హ్మ్.
అలా వేసేసుకుని మేము సమానం అయిపోయాం అనుకుంటే ఎలా? ఇప్పుడు నేను జీన్స్ గురించి చెప్పడం కాదు నా ఉద్దేశం.
హ్మ్.
దా ఇప్పుడు అది సమానం అనుకుంటే ఎలా? అలాంటి బట్టలు వేసేసుకుని బూట్లు వేసేసుకుని బండి మీద వెళ్ళిపోతే సమానం అయిపోతారా? ఎప్పటికీ ఒకటి కాలేరు.
హ్మ్.
ఈ బాడీ వేరు, ఆ బాడీ వేరు. ఇంకో లివింగ్లో చేరి అబ్బా మేము సమానత్వం సంపాదించేసాం, నాకు ఒక ఫ్రెండ్ అని చెప్పి భుజం మీద చేసుకోవటం, తిరగడము అన్నీ జరుగుతూ ఉంటాయి.
హ్మ్.
ఒకళ్ళతో కాదు, పక్క రూమ్లో ఉన్న వాళ్ళతో కూడా స్నేహాలు చేస్తారు.
హ్మ్.
ఏ నీతో నాకేం సంబంధం, నువ్వు యాజ్ ఫ్రెండ్ అంతే, అతను నా ఫ్రెండే, నా రూమ్కి వస్తాడు.
హ్మ్.
ఇలా వస్తూ పోతూ ఉన్నప్పుడు ఇప్పుడు ఈ అమ్మాయిని హత్య చేశాడు ఎవరు, కోలివింగ్ పక్క రూమ్లో ఉన్నవాడే హత్య చేశాడు.
హ్మ్. అవును.
అయితే తలుపు కొట్టాడు. ఈ అమ్మాయితో ఉండే అబ్బాయి బయటికి వెళ్ళాడు, లేడు.
హ్మ్.
పక్క రూమ్లో ఉన్నవాడు వచ్చాడు, డోర్ కొట్టాడు. అది తెలిసిన వాడే కదా అని తీసింది. తీసినప్పుడు ఏమైంది, నువ్వు నాకు కావాలి, నిన్ను నేను ఎంజాయ్ చేయాలి అని కత్తి చూపించి బెదిరించాడు డైరెక్ట్గా.
హ్మ్. హ్మ్.
మరి తెల్లబోయింది, కానీ కొంచెం కామన్ సెన్స్ ఉపయోగించింది. ఉపయోగించి నేను పీరియడ్లో ఉన్నాను ఇప్పుడు కాదు అంది, జస్ట్ తప్పించుకోవడానికి.
హ్మ్. యెస్.
అంటే కాదు కుదరదు అది వాదన చేశాడు.
హ్మ్.
చేసినప్పుడు తీసి చూపించు అన్నాడంట.
హ్మ్.
అంత దారుణమా? వాడు ఎవడో వచ్చి చూపించమనటం ఏంటి? వాడు అసలు మనిషేనా? ఇంకా చింపేసి ఆ కత్తితో వెనక పొడిచాడంట. ఆ దెబ్బకి ఎంత విలవిల్లాడుతుంది. సమానం సమానం అంటున్నామే, దెబ్బ తగిలితే మరి మనం ఓర్చుకుంటున్నామా? ఏడుస్తాం కదా, అయ్యో అయ్యో అని ఏడుస్తామా? మొర్రో అని ఏడుస్తామా? ఎందుకు ఏడవద్దు, మన సమానం. కుదరదు అది. ఏడుపు వస్తుంది, ఓర్చుకోలేం కాబట్టి ఏడుపు వస్తుంది. ఈ లోపల వాడు కత్తితోనే అన్ని చీరేసి బట్టలు ఓపెన్ చేసేసాడు. చూస్తే ఆ అమ్మాయి డేట్లోనే ఉంది. వాడు ఏం చేశాడు, నాకు డబ్బులు ఇవ్వు, యాభై వేలు నలభై వేలు అన్నా అంట. డబ్బులు ఇవ్వు, నేను మళ్ళీ రేపు వస్తాను, నిన్ను ఎంజాయ్ చేయాలి అని చెప్పి ఆ డబ్బులు తీసుకుని ఎవరికైనా చెప్పావంటే చంపేస్తాను అని చెప్పి పారిపోయాడు, వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయినప్పుడు కాస్త ఆ రూమ్మేట్ తర్వాత వచ్చాడు, చెప్పింది, పోలీస్ కంప్లైంట్ ఇచ్చారు. సరే వాడిని పట్టుకున్నారు, అదంతా తర్వాత సంగతి. అసలు ఇది మనకి కరెక్టా? ఇప్పుడు ఇలాంటివి చాలా జరుగుతున్నప్పుడు ఈ అమ్మాయిలందరూ మళ్ళీ కోలివింగ్కి వెళ్తారా? ఇది మానుకోండి అని చెప్తున్నా నేను. చాలామంది చెప్తున్నారు, నేను కూడా చాలాసార్లు చెప్పాను, ఇది మనది కాదు. కాకరకాయ తినమంటేనే తినరే, మనది కానిది ఎందుకు తీసుకుంటారు? మనది కానప్పుడు తీసుకోకండి, మనకి సెట్ అవ్వదు, మన ఆలోచనలు కావయ్యి, మన మన ఆలోచనలు చేయలేము. కోలివింగ్లో ఎలాంటి ఆలోచన చేయాలో ఆ ఆలోచన చేయలేము మనం.
Yes.
అలాగే లివింగ్ రిలేషన్షిప్లో ఉన్నప్పుడు దానికి సంబంధించిన ఆలోచనలు పర్ఫెక్ట్గా పాజిటివ్గా మనం చేయలేము. ఎందుకంటే ఆ కల్చర్ మనది కాదు, ఎలా ఉండాలో మనకు తెలియదు. ఒక కొత్త బట్టలు వచ్చినాయి ఫారెన్ నుంచి, ఇలా ఎక్కడి నుంచో వచ్చాయి, డిజైన్ బాగుంది, కొనుక్కునేసేసుకుంటాం, దాని పూర్వాపరాలు తెలియవు. ఇప్పుడు ఇది కూడా ఇంతే, ఈ విషయం ఎక్కడి నుంచో వచ్చింది, మనకు తెలియదు ఎట్లా ఫాలో అవ్వాలో, కానీ దూకేస్తాం, దిగేస్తాం అందులో. తర్వాత ఏం చేయాలో తెలియదు, వెనక్కి తిరిగి చూస్తే అర్థం కాదు. సో అప్పుడు జరిగే నష్టాలు. కాబట్టి ఈ Relationships, కోలివింగ్స్ ఇవి నష్టాన్ని కలిగిస్తాయి. మెయిన్ ఏంటంటే మనకి సెట్ కావు, మనది కాదు, ఆ ఆలోచనలు మనం చేయలేము, మనకి కుదరదు. కాబట్టి మానుకోమని నేను చెప్తున్నా. ఇలాంటివి చేశారంటే ఇలాంటివే జరుగుతాయి మరి ఘోరాలు.
సో ర్యాగింగ్ అనేది లేదు, ఉండొద్దు అని చెప్పేసి కాలేజీలో యాంటీ ర్యాగింగ్ స్క్వాడ్స్ ఉంటాయి.
అవును అవును.
కానీ ఆ అబ్బాయికి అంత ఇబ్బంది ఉందన్నప్పుడు కనీసం కంప్లైంట్ చేసేంత ధైర్యం ఎందుకు లేదు? ఫ్రెండ్స్ అడిగితే కూడా చెప్పలేకపోయాడంటే ఎందుకని వాళ్ళ మైండ్ అంత వీక్గా అయిపోయింది అంటారు మ్యామ్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఆ అబ్బాయి ఏదో ఊరు నుంచి వచ్చి చదువుకుంటున్నాడు అంటే అంత స్వేచ్ఛాజీవి కాదు.
అవును, కరెక్ట్.
ఊర్లో ఒక పద్ధతిగా పెరిగినవాడు, భయభక్తులతో పెరిగినవాడు, చదువుకోవాలి, చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది అన్న ఉద్దేశాలతో పెరిగినవాడు వచ్చాడు, చదువుకుంటున్నాడు. చదువుకుంటున్నప్పుడు ఫస్ట్ ఇయరా second year?
First year.
First year అంటే వీళ్ళు ఏమంటారంటే రాక్షసులు ఉంటారనమాట చుట్టూత.
ఎక్కడికి వెళ్ళినా అక్కడ రాక్షసులు కొంతమంది ఉంటారు, కొంతమంది బలైపోతూ ఉంటారు వాళ్ళకి.
కరెక్ట్.
ఇప్పుడు ఈ సంఘటన నాకు అదే అనిపించింది. పాపం చక్కగా వచ్చాడు, చదువుకుంటున్నాడు, వాడి మానాన్ని వాడు ఉన్నాడు. కొత్తగా వచ్చిన స్టూడెంట్స్ మీద వీళ్ళకి ఎందుకు కన్ను? ఇప్పుడు యాంటీ ర్యాగింగ్ అని వచ్చింది. అసలు ఈ మధ్యకాలంలో వినట్లేదు మనం, చాలా చానాళ్ళయింది.
కరెక్ట్.
సో ఇదే వింటున్నాం ఈ కేసు. ఇది ఇలా వాళ్ళు సీనియర్స్, సీనియర్స్ కూడా కాదు, పాస్డ్ అవుట్.
ఎస్.
నీకేం సంబంధం కాలేజ్తో?
ఎగ్జాక్ట్లీ.
నువ్వు ఉద్యోగం చేసుకుంటున్నావో చేసుకోవట్లేదో నీకు అసలు కాలేజ్తో సంబంధం లేదు, పోవాలి.
అవును.
ఏదో ఉద్యోగం వెతుక్కుని ఉద్యోగం చేసుకుంటూ ఉండుండాలి.
కరెక్ట్.
ఉద్యోగం లేకపోయినా నీ ఏడుపేదో నువ్వు ఏడవాలి. నువ్వు ఇక్కడికి వచ్చి ఈ జూనియర్స్ని, అంటే నాకు అర్థమైంది ఏంటంటే డబ్బుల కోసం ఈ జూనియర్స్ని బయటకు పిలిచి, చూసారా ఇక్కడ ఇదే క్లాజ్, వాడు లోపలికి రావడానికి పర్మిషన్స్ ఉండవు, ఎందుకు వచ్చావు అని అడుగుతారు ఎవరైనా.
ఓకే. లేదు. అవును.
ఏదైనా జరిగినా ఇంకా వీళ్ళ మీద అనుమానం వస్తుంది.
కరెక్ట్.
సో వీళ్ళు ఏం చేస్తారంటే బయటకు పిలిచారు. ఇప్పుడు నువ్వు అన్నట్టు ఈ అబ్బాయి బయటకు ఎందుకు వెళ్ళాలి, అంత అమాయకత్వంగా ఎందుకు వెళ్ళాలి?
అసలు ఎందుకు పిలిచారు? వాళ్ళకి పరిచయం ఎలా ఉంది ఈ అబ్బాయితో?
పరిచయం ఏముండదు, మేము సీనియర్సము, మీరు ఇప్పుడే జూనియర్స్, బయటకు రండి అని ఏదో ఒక చిన్న ఎవరితోనో కబురు చేసి ఉంటారు.
ఓకే.
చేసి ఉంటే ఈ ఒక్క అబ్బాయినే కాదు ఇంకా ఎవరినైనా చేసి ఉంటారు. మనం ఈ అబ్బాయి వెలుగులోకి వచ్చింది కాబట్టి మనం మాట్లాడుకుంటున్నాం.
ఎస్.
సో ఈ అబ్బాయి వెళ్ళాడు. వెళ్ళినప్పుడు మేము సీనియర్సు, నువ్వు జూనియర్వి, మేము ఏం చెప్తే అది నువ్వు వినాలి అన్నట్టుగా ట్రీట్ చేస్తారనమాట.
ఓకే.
తీసుకెళ్ళినప్పుడు ఈ అబ్బాయికి బలవంతంగా అలవాటు చేయటం, తాగుళ్ళు తిరుగుళ్ళు లాంటివి చేస్తారు.
ఓకే.
తర్వాత డబ్బులు వెళ్దాం పదా అని చెప్పి తీసుకెళ్ళి బార్కో గీర్కో అక్కడ తాగేసి ఆ బిల్లు పదివేలు ఎంతో ఈ అబ్బాయిని కట్టమంటాం. అంటే ర్యాగింగ్లో భాగంగా ఇది పనిష్మెంట్ లాగా పదివేల రూపాయలు నువ్వు కట్టాలి.
ఓకే.
అసలు ర్యాగింగ్తో నీకేం సంబంధం?
ఎగ్జాక్ట్లీ.
నువ్వు ఇక్కడ సీనియర్వి కూడా కాదు, అసలు ర్యాగింగ్ చెయ్యకూడదని రూల్ ఉంది.
కాదు. కాలేజ్ స్టూడెంట్‌వి కాదు. రూల్ ఉంది.
ఈ రెండింటిని అతిక్రమించి నువ్వు ర్యాగింగ్ ఎలా చేశావు కదా?
First question. Yeah!
ఆ భయం ఆ వెధవల్ల ఎందుకు లేదు?
లేదు.
అంటే వాళ్ళకి ఉద్యోగం సద్యోగం లేకుండా రోడ్ల మీద ఆవారాలాగా తిరుగుతున్నారా? వాళ్ళకి డబ్బులు అవసరమై ఇలా జూనియర్స్ని పట్టుకు ఇది ఒక మార్గం వెతికారా? మరి అలాంటప్పుడు కాలేజ్ యాజమాన్యం ఏం చేస్తుంది?
ఎగ్జాక్ట్‌లీ. ఏం చేస్తున్నా అబ్బాయి బయటికెళ్ళేది కూడా మీరు గమనించట్లేదా?
ఫస్ట్ ఇయర్ జాయిన్ అవ్వంగానే వాళ్ళకి ఒక క్లాస్ తీసుకుంటారు వీళ్ళు, లైక్ కౌన్సిలింగ్ అనమాట.
హ్మ్. అవును.
ఒక టూ త్రీ అవర్స్ కౌన్సిలింగ్ ఉంటుంది వీళ్ళకి, ఇంట్రడక్షన్స్ అన్నీ ఉంటాయి.
హ్మ్. ఉంటుంది.
ఏం చెప్తారు అందులో? అన్నీ చెప్తారు, బాగానే ఉంది. ఇదే ఇవి కూడా చెప్పాలి.
హ్మ్.
ఏదో నామకే వాస్తే చెప్తారేమో, ర్యాగింగ్ చేసుకోకూడదు, మీరందరూ మంచి బ్రదర్స్ లాగా సిస్టర్స్ లాగా ఉండాలి అని అంతవరకే చెప్తారేమో.
హ్మ్.
కానీ అసలు ఇప్పుడు ఇలాంటివి ఇలాంటివి జరుగుతున్నప్పుడు ప్రికాషనరీగా ఇంకా ఎక్కువగా ఎందుకు చెప్పరు వీళ్ళకి?
యెస్.
ఎవరు పిలిచినా మీరు కాలేజ్ ప్రిమిసెస్ దాటి వెళ్ళకూడదు, ర్యాగింగ్ అనేది ఎవరు కూడా సీనియర్స్ అంటే వాళ్ళు అనుకుంటారు కాలేజ్లోనే అనుకుంటారు.
హ్మ్. యాహ్!
ఇప్పుడు ఊహించని విధంగా బయట నుంచి కూడా జరిగింది కదా.
హ్మ్.
మరి ఇది ఇది మొదటిసారి జరిగిందా వాళ్ళకి తెలియాలి.
ఎగ్జాక్ట్‌లీ.
ఇంతకుముందు కూడా ఇలాంటి అనుభవాలు ఉన్నట్టయితే కనుక ఇప్పుడు స్టార్టర్స్కి ఎందుకు మీరు చెప్పలేదు?
హ్మ్.
ఇలా బయట ఎవరైనా పిలిస్తే మీరు వెళ్ళకూడదు.
ఫ్రెషర్స్. ఎస్.
మీ అబ్బాయి హాస్టల్లోనే ఉంటున్నాడు.
ఓకే.
ఉంటున్నప్పుడు ఫ్రీ సీట్ కూడా వచ్చింది అబ్బాయికి, అంటే మెరిట్ అని చెప్పుకోవాలి.
హ్మ్. అవును.
మరి మీరు హాస్టల్ నుంచి బయటకు వెళ్ళాలంటే పర్మిషన్తో వెళ్ళాలి, అలాంటి రూల్స్ ఏమైనా పెట్టారా?
కదా! సెక్యూరిటీ గార్డ్ లేరా? ఎందుకు చెకప్ చేయట్లేదు?
లేరా? అసలు ముందు పర్మిషన్ తీసుకుని వెళ్ళాలి. వీళ్ళు హాస్టలైట్స్, వీళ్ళు దట్టు వేరే బయట నుంచి వచ్చిన పిల్లలు, రెస్పాన్సిబిలిటీ పూర్తిగా కాలేజ్కి సంబంధం ఉంటుంది కదా.
హ్మ్. అవును. యాజమాన్యందే. కరెక్ట్.
అలాంటప్పుడు మీరు బయటకు వెళ్ళాలనంటే ఒక పాస్ తీసుకొని మీరు బయటకు వెళ్ళాలి.
హ్మ్.
తర్వాత దానికి ఉంటాయి రూల్స్, పంచ్ చేసి వెళ్ళడం, పంచ్ చేసి రావడం, ఇలాంటివన్నీ ఉంటాయి. ఇప్పుడు కాలేజీలు ఏమైనా చిన్న చితక కాలేజీలమ్మా ఎలా ఉంటున్నాయి అవి?
కాదు.
పెద్ద పెద్ద కాలేజీలు, యూనివర్సిటీలు ఎంత ఎంత ఫెసిలిటీస్ తోటి ఎంత పాష్గా ఉంటున్నాయి అసలు.
హ్మ్. కరెక్టే.
ఇంత ఆక్వర్డ్గా ఇలాంటి విషయాలు ఎందుకు జరుగుతున్నాయి అసలు?
హ్మ్.
ఇవన్నీ ప్రికాషన్స్ అన్నీ ఏమీ లేవా ఆ కాలేజీలో? అంత ఈజీగా ఈ అబ్బాయి బయటకు ఎలా వెళ్ళిపోగలిగాడు?
ఓకే. అంటే దీంట్లో తప్పెవరిది మ్యామ్? పేరెంట్స్‌దా? యాజమాన్యందా? లేకపోతే హ్మ్.
యాజమాన్యాందే
అంటే అంత పిరికిగా ఉన్నందుకు ఆ అబ్బాయిని పేరెంట్స్‌ని అనలేమా?
అది, అది సెకండరీ, అది Secondary.
ఓకే.
Okay, first పిల్లాడు బయటకు ఎలా వెళ్ళగలిగాడు, ఎలా వెళ్ళాడు అది అసలు మామూలుగా సేఫ్గా తిరిగి వచ్చి వస్తే కనుక ఆ అబ్బాయికి పనిష్మెంట్ ఉండాలి.
యెస్. హ్మ్.
నువ్వు ఎవరిని అడిగి బయటికి వెళ్ళావు, రూల్స్కి వ్యతిరేకంగా నువ్వు బయటకు వెళ్ళకూడదు కదా అని అడగాలి. చిన్నగా ఏదన్నా ఫైన్ అయినా వేయాలి.
అవును.
అసలు అవేమీ జరగలేదు.
హ్మ్.
ఇంకొకటి ఇక్కడ పాయింట్ ఏంటంటే, ఇది ఫస్ట్ టైం కదా అబ్బాయి బయటకు వెళ్ళడం, పిలిచుంటారు అలాగా బహుశా నాలుగైదు సార్లు.
ఓకే. హ్మ్.
ఈ అబ్బాయి బెస్ట్ ఫ్రెండ్ చెప్తున్నాడు ఏమనంటే, ఎందుకురా అబ్బాయి అలా ఉన్నావు, ఏం జరిగిందని అంటే, ఏం లేదు మంచిగానే ఉన్నా మంచిగానే ఉన్నా మంచిగానే ఉంటే మరి బాగా చదువుతున్నాడు, మంచిగా చదువుతున్నా అన్నాడు.
హ్మ్.
మరి ఎక్కడ వెళ్ళి వస్తున్నావు ఏంది అని అడిగితే, ఏం లేదు ఏం లేదు ఏం లేదు కొంచెం బాగలేదు, మైండ్ మైండ్ బాగలేదు. అప్పటికే వాడికి డ్రింక్ పోయడము అలాంటిది ఏదో చేసి ఉంటారు, అంతే చేసి ఉంటారు.
ఓకే.
ఈ మానసిక ఒత్తిడికి తట్టుకోలేక ఏంటంటే ఆ అబ్బాయిని మానసికంగా ఇంకోటి కొట్టారని కూడా ఇక్కడ విన్నా నేను, ఫిజికల్గా కూడా.
ఆ! ఫిజికల్‌గా కొట్టడము.
ఎందుకు కొట్టాల్సి వచ్చింది? నా దగ్గర అంత పైసలు లేవు అని అన్నప్పుడు కొట్టుంటారు.
హ్మ్.
అసలు నువ్వెవడివి, నీ నీ సొమ్ము ఏమైనా దాచిపెట్టావా వాళ్ళ దగ్గర? ఎందుకు తీసుకుంటావు నువ్వు అబ్బాయి దగ్గర డబ్బులు? ఆ సీనియర్స్ ఎవరైతే ఉన్నారో, సీనియర్స్ అని కూడా రాదు ఇప్పుడు, వాళ్ళు ఎవరు అవుటర్స్ అనే వస్తారు.
హ్మ్. యెస్.
ఆ అవుటర్స్కి ఇందులో చదివే అబ్బాయి దగ్గర డబ్బులు తీసుకునే హక్కు ఎలా ఉంది? ఏ రైట్తో నువ్వు డబ్బులు అడిగావు అబ్బాయిని? అసలు ఎందుకు బయటకు పిలిచావు? ఆ అబ్బాయికి ఏదైనా అయితే రెస్పాన్సిబిలిటీ ఎవరిది? వాళ్ళది కదా కదా.
డబ్బులివ్వకపోతే కొట్టావు. హ్మ్.
ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు ఏంటంటే, ఫస్ట్ యాజమాన్యాన్ని, పిల్లాడు అసలు ఒక క్యాండిడేట్ బయటకు ఎలా వెళ్ళాడు, రెండోది బయటకు వెళ్ళిన తర్వాత ఇలా జరిగింది కాబట్టి రెస్పాన్సిబిలిటీ వాళ్ళది కదా.
హ్మ్. యెస్.
కొట్టడం ఏంటి, వీడియోలు తీయడం ఏంటి? గతంలో ఎప్పుడో ఒకటి ఇది విన్నాం మనం, ఆ అబ్బాయికి గోళ్ళు లాగేసి చిత్రహింసలు పెట్టారు.
హ్మ్. అవును.
తప్పు కదా, తప్పు అని చిన్నగా అంటున్నాం మనం, ఇది కిరాతకం, చాలా దుర్మార్గం.
యెస్.
మరి
ఆ అబ్బాయి అంతట అబ్బాయి సూసైడ్ చేసుకొని చనిపోయే వరకు వెళ్ళాడంటే ఎవరికి చెప్పకుండా.
చనిపోయాడు ఎవరికి మానసికంగా ఎంత చిత్రవధ అనుభవిస్తే ఆ అబ్బాయి ఆ పని చేస్తాడైతే నువ్వు అన్నట్టు అసలు అలా చనిపోవాల్సిన అవసరమే లేదు.
హ్మ్. హ్మ్.
ఎన్నిసార్లు చెప్పాలి చనిపోయే వాళ్ళందరికీ?
కరెక్ట్.
చనిపోయిన వాళ్ళకి మనం ఇంకేం చెప్పలేము.
హ్మ్.
ఆ మైండ్ కొన్ని వందల వేల లక్షల మందికి ఉంటుంది. అలాంటి వాళ్ళందరూ వినండి, చెప్పింది పాటించండి. ఎవ్వ మన లైఫ్ మనది, మనల్ని కన్నది మన అమ్మా నాన్న.
యెస్.
ఎవడో ఏదో దారైపోయేవాడు అన్నాడని, చేశాడని, చూశాడని చచ్చిపోతామా? వాళ్ళ కోసం చచ్చిపోతామా?
హ్మ్.
ఇంత ఇంత కని పెంచి ఇన్ని సంవత్సరాలు ఒక బంధము, అసలు మన జీవితమే తల్లిదండ్రులు ఇచ్చింది. అలాంటి తల్లిదండ్రుల్ని ఎలా మర్చిపోతారు?
యెస్.
ఎవరి కోసమో చచ్చిపోవడం ఏంటి?
హ్మ్.
నాకు ఈ ప్రశ్నకి సమాధానమే దొరకట్లేదు. ప్రతిసారి మనం చెప్తున్నాం ఇలాంటివి.
అవును.
మీరు అలా అనిపించినప్పుడు కంప్లైంట్ చేయండి. నువ్వు పోలీస్ దాకా వెళ్ళక్కర్లేదు బాబు, నీ ఫ్రెండ్స్కి చెప్పు, నీ లెక్చరర్కి చెప్పు, ప్రిన్సిపల్కి చెప్పు, అమ్మ నాన్నకి చెప్పు.
ఎందుకని కంప్లెయింట్ చేయరు? హ్మ్.
ఇవన్నీ చేస్తే ఏమవుతుంది, వాళ్ళు ఇమ్మీడియట్గా యాక్షన్ తీసుకుంటారు. ఎవరు వాళ్ళని చెప్పి సైలెంట్గా వచ్చి ఎంక్వైరీ చేసేవారు కదా.
అవును కదా!
అట్లీస్ట్ కాలేజ్ యాజమాన్యానికి కంప్లీట్గా బాధ్యత ఉంటుంది.
హ్మ్.
ఎవడో ఇక్కడి నుంచి చదువుకుని వెళ్ళిపోయిన అవుటరు మా ఇప్పుడు ప్రజెంట్ చదువుతున్న కుర్రాన్ని బయటకు పిలిచి ఇలా చేశాడు అంటే చాలా సీరియస్ యాక్షన్ కాలేజ్ వాళ్ళు తీసుకోవాలి.
ఖచ్చితంగా తీసుకునేవాళ్ళు.
ఎందుకు వీళ్ళు తీసుకోలేదు?
చెప్పుంటే కదా!
అప్పుడు ఆ పక్కన అబ్బాయికి తెలిసింది కదా, ఏదో బాధపడుతున్నాడు బాధపడుతున్నాడు, వాళ్ళ ఇంట్లో వాళ్ళకైనా తెలియజేశాడు, రైట్ ఈ అబ్బాయికి చెప్పాడు. చెప్పడం కూడా ఇది కూడా బెస్ట్ మెథడ్.
హ్మ్.
ఫ్రెండ్స్కి కూడా చెప్పాలి.
యెస్.
ఏదో చెప్పాడు, నాకు బాగుండట్లేదు, చదవాలనిపించట్లేదు చదవాలనిపించట్లేదు వెళ్ళిపోతా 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 ఇలా అన్నప్పుడు వెంటనే ఆ పక్కనున్న అబ్బాయి అయినా సరే వాళ్ళ కన్సర్న్డ్ ఎవరన్నా కొంచెం దగ్గరగా ఉన్న లెక్చరర్స్ ఉంటారు, లేదా హాస్టల్ అయితే కనుక వీళ్ళ హెడ్ ఎవరో ఉంటారు, తర్వాత పేరెంట్స్ వీళ్ళకి తెలియజేయాలి కదా.
వాళ్ళ పేరెంట్స్‌కి ఫోను చేసో. హ్మ్. అవును. కరెక్ట్.
ప్రిన్సిపల్ గారికి తెలియజేయటం కూడా తప్పేం లేదు, ఆయన స్టూడెంటే కదా.
హ్మ్.
సార్ ఇలా అంటున్నాడు, ఏదో దేనికో బాధపడుతున్నారు, ఒకసారి మీరు మాట్లాడండి సార్ అంటే వాళ్ళు కౌన్సిలింగ్ తీసుకుంటారు కదా,
అవును. అసలేం జరిగిందని తెలిసేది గదా అప్పుడు.
తెలుసుకుంటారు కదా. అసలు ఎవరికీ తెలియజేయాలి, ఆ కుర్రాడికి తెలియజేస్తే వాడు చిన్నవాడేగా, వాడు వాడు భయపడతాడు, అసలు ఏం చేయాలి వాడికి అసలు అర్థం కాదు ఫస్ట్ ఆఫ్ ఆల్.
హ్మ్.
సో వాడు విని ఏదో ఓదారుస్తాడు అంతవరకే, వాళ్ళకి చెప్పాలి వీళ్ళకి చెప్పాలని తోచదు.
అంతే.
ఒకవేళ తోస్తే మహా అయితే వాళ్ళ తల్లిదండ్రులకు చెప్తాడేమో,
అంటే వాడు సూసైడ్ చేసుకుంటాడు అనే ఆలోచన ఆ అబ్బాయికి రాదు గదా!
రాదు. అట్లీస్ట్ లేదు ఆ అబ్బాయికి జ్వరం వచ్చింది లేవలేకపోతున్నాడు అంటే వాళ్ళ అమ్మ వాళ్ళకి చెప్తారు కదా, మరి ఇలాంటి ఎందుకు చెప్పరు?
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇదే చెప్తున్నా, మొత్తుకొని మొత్తుకొని ప్రతిసారి చెప్తున్నా నేను. తల్లిదండ్రులకు చెప్పండి, ఫ్రెండ్స్కి చెప్పండి, మీ లెక్చరర్కి చెప్పండి, మీ ప్రిన్సిపాల్కి చెప్పండి, అట్లీస్ట్ అటెండర్కి ఎవరుంటే వాళ్ళకి చెప్తూ ఉండండి. అది స్ప్రెడ్ అవుతుంది ఆ విషయము.
హ్మ్. యెస్.
మీలో మీరు దాచుకుని తల్లిదండ్రులు ఇచ్చిన జన్మకి భగవంతుడు ఇచ్చిన జీవితాన్ని మీరు ఎందుకు నాశనం చేసుకుంటున్నారు? వాడెవడో దారైపోయేవాడి కోసం చనిపోవటం ఏంటి?
నీకు బ్రహ్మాండంగా ఫ్రీ సీట్ వచ్చింది, బ్రహ్మాండంగా చదువుకుని నువ్వు ఒక మంచి స్టేజ్లో ఉండవలసిన అబ్బాయివి. తల్లిదండ్రులు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు, నీకు తల్లిదండ్రులు అంటే ప్రాణం. అటువంటి బంధాన్ని కాదనుకుని ఎవడో దరిద్రుడి కోసం నువ్వు ఎలా చచ్చిపోయావు బాబు?
ఎగ్జాక్ట్లీ.
చాలా అంటే హృదయ విదారకంగా ఉందన్నమాట. కాబట్టి ఈ ర్యాగింగ్ అనేది మనం చెప్పకపోయినా వాళ్ళు తీసుకోవాల్సిన యాక్షన్ ఏంటంటే ఇలాంటివి జరిగినప్పుడు కఠినంగా శిక్షించాలి.
ఓకే.
ఇప్పుడు ఎవడైతే బయటకు పిలిచి ఈ పిల్లాడిని అటాక్ చేశారో వాళ్ళందరినీ పట్టుకోవాలి, వాళ్ళని కఠినంగా శిక్షించాలి. తర్వాత యాజమాన్యానికి కూడా ఇందులో బాధ్యత ఉంటుంది కాబట్టి మరి వాళ్ళని మరి వాళ్ళని వాళ్ళ పేరెంట్స్ అయినా, సమాజంలో వాళ్ళైనా, అక్కడ ఉన్న స్టూడెంట్స్ పేరెంట్స్ అందరూ అయినా ఆ యాజమాన్యాన్ని ఏమని ప్రశ్నిస్తారో మనం wait and see.
వాళ్ళకు కూడా తీసుకోవాలి. Okay ma'am, thank you.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.